ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా సమావేశపరిచిన అసెంబ్లీ సమావేశాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భయపడి స్పీకర్ గంటకే వాయిదా వేశారు. Goods and service tax bill ఆమోదం కోసం ap assembly ప్రత్యేకంగా సమావేశమైంది. సభ ప్రారంభం కాగానే ఇటీవల చనిపోయిన శాసనసభ సభ్యులకు అసెంబ్లీ సంతాపం ప్రకటించింది. సంతాపం ముగిసిన వెంటనే వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్రంలోని రైతుల సమస్యలు, మద్దతు ధరపైన చర్చ జరపాలంటూ వైసీపీ సభ్యులు సభలో ఆందోళనకు దిగి స్పీకర్ పోడియం చుట్టుముట్టి ప్లాకార్డులు ప్రదర్శించారు. అవినీతి ముఖ్యమంత్రి డౌన్ డౌన్ అంటూ వైసీపీ సభ్యులు నినాదాలు చేశారు. వైసీపీ సభ్యుల ఆందోళన మధ్యనే ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు gst బిల్లును ప్రవేశపెట్టారు. సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు బీజేపీ శాసనసభ పక్ష నేత విష్ణుకుమార్ రాజు, టీడీపీ ఎమ్మెల్యే ఆనంద్ బాబు మాట్లాడారు. అనంతరం సభ జీఎస్టీ బిల్లును ఆమోదించింది. వెంటనే స్పీకర్ కోడెల శివప్రసాదరావు సభను నిరవధికంగా వాయిదా వేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.